ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు తిరుమలలో నిర్వహిస్తున్న గరుడ సేవకు సంబంధించి, అలాగే రేపు ఆన్లైన్ లక్కీ డిప్లో రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్ గురించి, ఇంకా అక్టోబర్ మరియు డిసెంబర్ నెలలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తున్నారు. సో ఇలా వీటన్నింటికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ గురించి, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు తిరుమలలో నిర్వహిస్తున్న గరుడ సేవకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. సెప్టెంబర్ 18న తిరుమల శ్రీవారి ఆలయంలో పౌర్ణమి గరుడ సేవ. తిరుమల శ్రీవారి ఆలయంలో సెప్టెంబర్ 18వ తేదీన పౌర్ణమి గరుడ సేవ జరగనుంది. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా తిరుమలలో గరుడ సేవ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. రాత్రి 7 గంటల నుండి 9 గంటల నడుమ సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు సువర్ణ కాంతులీనుతున్న గరునిపై తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. ఇదండి సెప్టెంబర్ 18వ తేదీ అనగా ఈరోజు పౌర్ణమి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారికి గరుడ వాహన సేవను టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎవరైతే తిరుమలలో ఉన్నారో ఆ భక్తులందరూ కూడా రాత్రి 7 గంటల నుంచి 9 గంటల నడుమ జరిగే ఈ గరుడ వాహన సేవను కనులారా వీక్షించి స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందగలరు. ఇకపోతే రేపు ఆన్లైన్ లక్కీ డిప్లో రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్. అంగప్రదక్షిణం సేవా tickets e dip registration for Tirupati urban and rural and Tirumala locals only for 21/9/2024 Saturday will be available between 10 AM to 4 PM on 19/9/2024. అంటే సెప్టెంబర్ 21వ తేదీ శనివారం రోజుకు సంబంధించిన అదనపు 250 అంగప్రదక్షిణ సేవా టికెట్స్కి తిరుపతి అర్బన్ అండ్ రూరల్ అలాగే తిరుమల లోకల్స్ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ 19వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఆన్లైన్ లక్కీ డిప్లో అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి తిరుపతి అర్బన్ రూరల్ మరియు తిరుమల లోకల్ శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఈ అంగప్రదక్షిణ సేవా టికెట్స్కి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్. స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి డిసెంబర్ నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి సెప్టెంబర్ 18వ తారీఖు అనగా ఈ రోజు ఉదయం 10 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా మొదటి గడప ఆర్జిత సేవలకి డిసెంబర్ మంత్కు సంబంధించి ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ని సెప్టెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఇదే టీటీడీ వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేస్తారు. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ వస్తాయి. అలా మెసేజెస్ వచ్చాక మాత్రమే మీరు ఆ సేవకి అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే నెక్స్ట్ ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 21వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఏ తేదీకి వర్చువల్ సేవను బుక్ చేసుకున్నారో ఆ తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి సేవలో పాల్గొనే అవకాశం ఉండదండి. ఆ తేదీకి ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మళ్ళీ మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ని రెండుసార్లు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మొదటిసారి అమౌంట్ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి. రెండవసారి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి 500 రూపాయల దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు సెప్టెంబర్ 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుమల అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించిన అంగప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా సెప్టెంబర్ 23వ తేదీ ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే డిసెంబర్ నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తారీఖు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని డిసెంబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ కేటగిరీస్లో డిసెంబర్ నెలకి సంబంధించి టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ టీటీడీ వెబ్సైట్లో కానీ మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించిన 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ సెప్టెంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు సెప్టెంబర్ 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ టీటీడీ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే డిసెంబర్ నెలకి సంబంధించిన శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ రిలీజ్కి సంబంధించిన అప్డేట్. సెప్టెంబర్ 27న శ్రీవారి సేవ కోటా విడుదల. సెప్టెంబర్ 27న తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోట ఉదయం 11 గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అంటే డిసెంబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 27వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే డిసెంబర్ నెల తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 27వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా డిసెంబర్ నెల తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా సెప్టెంబర్ 27వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan Rs 200 rupees tickets for October 2024 will be available for booking with effective 24/9/2024 10 AM. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించి పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ సెప్టెంబర్ 24వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next TTD local temple seva quota for October 2024 will be available for booking with effect 25/9/2024 at 10 AM. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో అక్టోబర్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 25వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే టీటీడీ లోకల్ టెంపుల్స్లో అక్టోబర్ నెల ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని సెప్టెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి సెప్టెంబర్ 25వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అయితే ప్రస్తుతం ఈ దివ్యానుగ్రహ హోమం టికెట్స్ రిలీజ్కి సంబంధించిన అప్డేట్ అనేది ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ప్రస్తుతానికి టీటీడీ వారు ఇవ్వలేదు. త్వరలోనే ఆ అప్డేట్ని కూడా ఈ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ మరియు డిసెంబర్ నెలలకి సంబంధించిన ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఆ టికెట్స్ని రిలీజ్ చేసే సమయం కల్లా ఈ టీటీడీ వెబ్సైట్లో కానీ లేదా మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఆ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా అందరికంటే ముందుగా చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకోవడానికైనా మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం రోజున 72,072 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 30,384 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,16,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. వరుస సెలవులు రావడం, అలాగే సెప్టెంబర్ 17వ తేదీ అనగా నిన్న పెరటాసి మాసం ప్రారంభం కావడంతో గత 4 రోజుల నుంచి తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్ల్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.